Karkataka rasi August నెల మీ జన్మ నక్షత్రం రాశి పునర్వసు నాలుగవ పాదం లేదా పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు లేదా ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఒకటి అయితే మీది కర్కాటక రాశి అవుతుంది. ఈ రాశి వారికి ఆగస్టు నెల ఎలా ఉంటుందో, ఎలాంటి లాభ నష్టాలు చేకూరుతాయో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. ఈ రాశి వారికి వృత్తి ఉద్యోగాల్లో కొన్ని శుభ పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఉద్యోగంలో సానుకూల మార్పులు చేర్పులు తప్పనిసరిగా ఉంటాయని చెప్పవచ్చు. నిరుద్యోగుల ఉద్యోగ ప్రయత్నాలు, అవివాహితుల వివాహ ప్రయత్నాలు ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉంది. మీరు ఉన్న ఊరిలోనే మీకు ఉద్యోగం వచ్చే సూచనలు ఉన్నాయి. మీ తల్లిదండ్రుల నుంచి మీకు కావలసిన సహాయ సహకారాలు అందుతాయి. ఆదాయం నిలకడగా ఉంటుంది. కొత్త ఆదాయ మార్గాలు మీ ముందుకు వస్తాయి. ఉన్నతి కోసం సంతానంలో ఒకరు దూర ప్రాంతాలకు వెళ్లే అవకాశం ఉంది. మధ్య మధ్య అనారోగ్యాలు తప్పకపోవచ్చు. శ్రమ మీద పనులు పూర్తవుతాయి. శుభకార్యాలు జరిగే సూచనలు ఉన్నాయి. తీర్థయాత్రలకు ప్లాన్ చేస్తారు. బంధుమిత్రుల నుంచి ఊహించని విధంగా సహాయం అందుతుంది. విద్యార్థులు ఉపాధ్యాయులు లేదా అధ్యాపకుల ప్రశంసలు అందుకుంటారు. శ్రమ ఎక్కువగా ఉంటుంది. వివాదాలకు దూరంగా ఉండండి. ఎక్కడా ఎవరికీ హామీ సంతకాలు పెట్టవద్దు. ప్రేమ వ్యవహారాల్లో ఆశించిన ఫలితం కనిపించదు. రియల్ ఎస్టేట్ వారికి, బ్యాంకర్లకు సమయం బాగుంది. స్పెక్యులేషన్ అంతగా లాభించదు. వ్యాపారంలో ముందుంటారు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం మానుకోండి. ప్రయత్నాలు ఊపందుకుంటాయి. కెరియర్ మెరుగ్గా ఉంటుంది. వివిధ వ్యవహారాలు లాభిస్తాయి. బాధ్యత తీసుకుంటారు. పరస్పర సహకారం ఉంటుంది. దీర్ఘకాలిక ప్రణాళికలను ముందుకు తీసుకువెళ్తారు. ఉద్యోగపరంగా చూస్తే ఈ నెలలో మీ ఉద్యోగపరంగా మిశ్రమ ఫలితాలు రానున్నాయి. ఈ సమయంలో కొందరు వ్యక్తులు తమకు ఇష్టం లేకపోయినా తమ ఉద్యోగంలో స్థానాలను మార్చుకోవాల్సి ఉంటుంది. ఉద్యోగులు కార్యాలయంలో జరిగే పాలిటిక్స్కు దూరంగా ఉండాలి. లేదంటే మీ ప్రతిష్ట దెబ్బతింటుంది. మరోవైపు మంచి ఫలితాలను పొందడానికి మీ నైపుణ్యాలను మెరుగుపరుచుకోవాలి. విదేశీ నివాస ప్రయాణ ప్రయత్నాలలో ఉన్నవారికి మంచి కాలం. విద్య, ఉద్యోగం రెండు అంశాలలోనూ కాలం అనుకూలం. పై అధికారుల నుంచి ప్రశంసలు అందుకుంటారు. మీకు ఉద్యోగంలో బాధ్యతలు పెరుగుతాయి. తోటి ఉద్యోగులతో కలిసి పనిచేస్తారు. మీ ఆర్థిక వ్యవహారాలను చక్కగా నిర్వహిస్తారు. భవిష్యత్తు కోసం ఎక్కువ డబ్బును ఆదా చేసుకోవచ్చు. ఈ కాలంలో అదనపు ఆదాయానికి ఎక్కువ అవకాశాలు ఉండవచ్చు. మీరు పనిలో ప్రమోషన్ లేదా బోనస్ పొందే అవకాశం ఉంది. అదనపు ఆదాయం కోసం కొన్ని కొత్త ప్రాజెక్టులను చేపట్టవచ్చు. దీర్ఘకాలిక ఆదాయం కోసం పెట్టుబడులు పెట్టేందుకు ఈ కాలం అనుకూలంగా ఉంటుంది. వ్యాపార పరంగా ఆటోమొబైల్, మీడియా, టూర్, ట్రావెల్స్ వ్యాపారంలో ఉండేవారు మంచి లాభాలను పొందవచ్చు. వ్యాపారవేత్తలు కావలసిన లాభాల కోసం తమ ప్రణాళికలపై సరిగ్గా ఫోకస్ పెట్టాలి. మీరు భాగస్వామ్యంతో వ్యాపారం చేస్తే ఎవరినీ గుడ్డిగా నమ్మవద్దు. సొంతంగా వ్యాపారం చేయాలనుకునేవారు పెద్దల సంప్రదింపుల తర్వాత మాత్రమే ముందుకు సాగాలి. వ్యాపారులకు పనివాళ్లతో సమస్యలు ఎదురవుతాయి. స్వయం నిర్ణయాలు, వ్యవహారాలు చేసే వ్యాపారులకు అంతా మంచి ఫలితాలు ఉంటాయి. కొత్త కొత్త ప్రయోగాలు చేస్తారు. ఉద్యోగులకు తోటి వారితోనూ కింద పనిచేసే వారితోనూ అనుకూలత తక్కువ. అధికారుల అండదండలతో అన్ని విధాలా మంచి ఫలితాలు అందుకునే అవకాశం ఉంది.
స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాల్లో కాలం అనుకూలం. నూతన ఉద్యోగ వ్యాపార ప్రయత్నాలు చేసేవారికి మంచి సలహాలు, సహకారం లభిస్తాయి. షేర్ వ్యాపారులకు, ఫైనాన్స్ వ్యాపారులకు గురుబలం దృష్ట్యా మంచి ఫలితాలు ఉంటాయి. కానీ జాగ్రత్తలు అవసరం. ఆర్థిక పరంగా ఈ రాశి వారికి ఖర్చులు విపరీతంగా పెరిగే అవకాశం ఉంది. దీంతో మీ బడ్జెట్ బ్యాలెన్స్ తప్పుతుంది. కాబట్టి మీరు సరైన బడ్జెట్ను ప్లాన్ చేసుకున్న తర్వాతే ముందుకు సాగాలి. ఏదైనా పెట్టుబడుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యపరమైన విషయాల కోసం మీరు కొంత డబ్బు ఖర్చు చేయాల్సి ఉంటుంది. కోర్టు కేసులకు కూడా కొంత డబ్బు ఖర్చు చేయవచ్చు. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అయితే సరైన బడ్జెట్ ప్రణాళికలతోనే విజయం సాధిస్తారు. ఆర్థిక లావాదేవీలు సంతృప్తికరంగా ఉంటాయి. ఖర్చులు పెరుగుతాయి. ఖర్చులకు తగిన ఆదాయం అందుతుంది. తరచుగా పుణ్యక్షేత్ర సందర్శనలు చేస్తారు. శుభకార్యాల నిమిత్తం ప్రయాణాలు చేస్తారు. భోజనం, వస్త్రధారణ వంటి విషయాల్లో స్వేచ్ఛా ప్రవర్తన కలిగి ఉంటారు. ఉల్లాసవంతంగా విజ్ఞాన వినోద కార్యక్రమాల్లో కాలక్షేపం చేస్తారు. రుణాలు అవసరం ప్రకారం అందుకుంటారు. అదే రీతిగా మీరు తీర్చవలసిన రుణాలు కూడా అనుకూలమే. సాంఘిక గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వృత్తిరీత్యా వృద్ధి, గత సమస్యలు పరిష్కారం అవుతాయి. సుఖ జీవనం సాగిస్తారు. రైతులకు శ్రమ ఎక్కువైనా లాభదాయక ఫలితాలు ఉంటాయి. ఆర్థిక లావాదేవీలు పూర్తి సానుకూలంగా సాగుతాయి. కుటుంబ పరంగా చూస్తే కొత్త ఏడాదిలో ఈ రాశి వారి కుటుంబ జీవితంలో పరిస్థితులు కొంత మెరుగుపడే అవకాశం ఉంది. మీ కుటుంబంలో సామరస్యాన్ని కొనసాగించడానికి మీరు వాటిని నమ్మకుండా ఉండాలి. పూర్వీకుల వ్యాపారం చేసేవారికి కొన్ని ఇబ్బందులు రావచ్చు. తోబుట్టువులు మీ పనితీరును ప్రశ్నించవచ్చు. మీ సమస్యలను అధిగమించడానికి తల్లిదండ్రుల సహాయం తీసుకోవడం మంచిది. ఈ కాలంలో మీకు కుటుంబ సభ్యుల నుంచి మద్దతు లభిస్తుంది. మీ కుటుంబ సభ్యులతో సంబంధాలను బలోపేతం చేసుకునేందుకు ప్రయత్నించాలి. కుటుంబ ఆర్థిక వ్యవహారాల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ కుటుంబంలో ఏదైనా సమస్యలు ఉంటే వాటి పరిష్కారాల కోసం ప్రయత్నించాలి. ఆరోగ్యపరంగా చూస్తే ఈ రాశి వారికి కొన్ని అరుదైన వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. మీరు శుభ్రత పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. లేదంటే ఆరోగ్య సమస్యలు కూడా ఉండవచ్చు. మీరు యోగా, ధ్యానం వంటి వాటిని జీవితంలో ఒక భాగం చేసుకుంటే అనేక ఆరోగ్య సమస్యలను నివారించవచ్చు. యాభై ఏళ్లు దాటిన వారు, ఏదైనా వ్యాధితో బాధపడేవారు క్రమం తప్పకుండా వైద్యుల సలహాలు తీసుకోవాలి. వాత, నాడి, చర్మ సమస్యలు ఉన్నవారికి ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఉంటాయి. చిన్న చిన్న సీజనల్ ఇబ్బందులు ఉంటాయి. వివాహపరంగా చూస్తే మీ ప్రేమ జీవితంలో మిశ్రమ ఫలితాలు రావచ్చు. అయితే మీ ఇద్దరి రిలేషన్లో మూడో వ్యక్తి జోక్యం చేసుకోకుండా చూసుకోవాలి. లేదంటే మీ ప్రేమ సంబంధంలో చీలిక ఉండవచ్చు. ప్రేమలో ఉండేవారికి సాధారణం కంటే మెరుగ్గా ఉంటుంది. మీ ప్రేమ జీవితంలో మంచి మార్పులు రావచ్చు. మీ వైవాహిక జీవితం విషయానికి వస్తే మీ భాగస్వామితో అనవసరంగా వాదించుకోకుండా ఉండాలి. మీ జీవిత భాగస్వామితో ఏమైనా ఫిర్యాదులు ఉంటే వారితో శాంతియుతంగా మాట్లాడాలి. మరోవైపు మీ సహోద్యోగితో ప్రేమ సంబంధంలో రావచ్చు. మీ ప్రేమ వివాహ బంధంలో శుభ ఫలితాలు వస్తాయి. విద్యాపరంగా చూస్తే విద్యార్థులకు మంచి ఫలితాలు ఉంటాయి. అనవసరపు ఆందోళనలు పొందవద్దు. విద్యార్థులు మంచి విజయాలను సాధించవచ్చు.
మీరు విద్య పట్ల మంచి ఏకాగ్రతతో ఉంటారు. ఎలాంటి సమాచారమైనా సులభంగా గ్రహించగలరు. ఇది మీ అధ్యయనాలలో రాణించడంలో మీకు సహాయపడుతుంది. మీరు ఎంచుకున్న అధ్యయన రంగంలో బలమైన పునాదిని ఏర్పరచుకోవడానికి ఇది మంచి సమయం. మీ అవగాహన, నైపుణ్యాలను పెంచే కోర్సులు లేదా వర్క్షాప్లను తీసుకోవడం వల్ల మంచి ప్రయోజనాలు పొందవచ్చు. మొత్తం మీద karkataka రాశి వారికి ఈ నెలలో ఆదాయంలో పెరుగుదలకు సూచనలు ఉంటాయి. శరీర ఆరోగ్యం సహకరిస్తుంది. మనసు ఉల్లాసంగా ఉంటుంది. గత కాలపు పెట్టుబడుల నుంచి ఆశించిన రాబడి ప్రారంభమవుతుంది. కొన్ని వివాదాల నుంచి ఊహించని విధంగా బయటపడతారు. ఈ మాసంలో కార్యానుకూలత లభిస్తుంది. ప్రభుత్వ రంగంలోని వారికి అదనపు బాధ్యతలు లభిస్తాయి. కార్యభారం పెరుగుతుంది. ఔషధ సంబంధ వ్యాపార రంగంలోని వారికి చక్కటి అభివృద్ధి లభిస్తుంది. యువకుల ఆలోచనలు సక్రమ మార్గంలో ఉంటాయి. చిన్నపిల్లల ఆరోగ్య విషయాలలో జాగ్రత్త అవసరం. నూతన వస్తువులు ఈ మాసంలో కొనుగోలు చేయటం అంతగా కలిసి రాదు. ఈ నెలలో కొన్ని సమస్యలు పరిష్కరించుకుంటారు. స్థిరాస్తి నష్టం లేదా తగాదాలు తీరుతాయి. ప్రయత్నాలలో పట్టుదల పెరుగుతుంది. ఆలోచనలు ముందుకు సాగుతాయి. అనవసరమైన విషయాలలో జోక్యం తగదు. కెరియర్లో వారి కష్టానికి తగిన గుర్తింపును పొందే అవకాశాన్ని అందిస్తుంది. భవిష్యత్తు కోసం డబ్బు కూడా ఆదా అవుతుంది. ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఉద్యోగంలో ప్రమోషన్ లేదా బోనస్ పొందవచ్చు. లేదా అదనపు ఆదాయాన్ని తెచ్చే మరొక ఉద్యోగం లేదా ప్రాజెక్టును చేపట్టే అవకాశం మీకు ఉండవచ్చు. దీర్ఘకాలిక పొదుపు పెట్టుబడుల్లో పెట్టుబడి పెట్టడానికి మంచి సమయం. ఉదాహరణకు స్టాక్స్, మ్యూచువల్ ఫండ్స్ లేదా రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెట్టవచ్చు. అయితే మీరు ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మీకు ఆర్థిక స్థిరత్వం, అదనపు ఆదాయం ఉన్నప్పటికీ బడ్జెట్ ఖర్చు చేసేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించండి. karkataka రాశి వారు సామరస్యపూర్వక కుటుంబ జీవితాన్ని గడపవచ్చు. అపార్థాలు, వివాదాలు తొలగిపోతాయి. మీ కుటుంబ సభ్యులతో సంబంధాలను నిర్మించుకోవాలి. మీరు గృహ విషయాలపై దృష్టి పెట్టవలసి ఉంటుంది. ఇందులో మీ ఇంటిని జాగ్రత్తగా చూసుకోవడం, కుటుంబ ఆర్థిక వ్యవహారాలను నిర్వహించడం లేదా కుటుంబ సంబంధిత సమస్యలు లేదా వివాదాలను పరిష్కరించడం వంటివి ఉండవచ్చు. karkataka రాశి వారికి మీ కెరియర్లో కొత్త అవకాశాలను తెస్తుంది. మీరు ఉద్యోగ ఆఫర్లు, ప్రమోషన్లు లేదా పనిలో కొత్త బాధ్యతలను చేపట్టే అవకాశం పొందవచ్చు. మీరు మీ కెరియర్లో అభివృద్ధిని అనుభవించవచ్చు. మీ కెరియర్ లక్ష్యాలను సాధించడానికి మీరు చాలా కష్టపడాల్సి రావచ్చు. మీ పని పట్ల ఏకాగ్రత, క్రమశిక్షణ, అంకిత భావంతో ఉండడం ముఖ్యం. మీ కెరియర్ లక్ష్యాలను సాధించడానికి మీరు బృందంలో చురుగ్గా పనిచేయాలి. karkataka రాశి వారు కూడా మంచి ఆరోగ్యంతో ఉంటారు. మీరు శారీరకంగా దృఢంగా, మానసికంగా పదునుగా మారవచ్చు. క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం, ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం, తగినంత విశ్రాంతి తీసుకోవడం, ఒత్తిడిని నిర్వహించడం వంటివి చేయాలి. karkataka రాశి విద్యార్థులు పోటీ పరీక్షల్లో మంచి ర్యాంకులు సాధిస్తారు. మీరు ఎంచుకున్న సబ్జెక్టులో సీటు సంపాదించే అవకాశం ఉంది. అలాగే క్యాంపస్ రిక్రూట్మెంట్ ద్వారా ఉద్యోగం పొందే వీలుంది.
కర్కాటక రాశిలో జన్మించిన వారికి ఇది పెళ్లికి శుభకాలం. మీకు బాగా తెలిసిన వారితో ప్రేమలో పడవచ్చు. పెళ్లి సంబంధాలు విజయవంతమవుతాయి. ఈ ఏడాది మంచి కమ్యూనికేషన్, అవగాహన అవసరం. నిజాయితీగా ఉండడం మీ భాగస్వామిని ఎంచుకోవడానికి ఉపయోగపడుతుంది. మనశ్శాంతిగా ఉంటారు. కోరికలకు తగిన విధంగా ప్రవర్తించుకునే అవకాశాలు ఉన్న కాలం. అన్నింటా విజయం సాధిస్తారు. ప్రత్యేకంగా గత సమస్యలకు ఈ నెలలో పరిష్కార మార్గాలు లభిస్తాయి. అయితే భాగస్వామి వ్యాపారాల్లో జాగ్రత్తలు అవసరం. ఆర్థిక లావాదేవీల్లో అదుపు సాధించి గౌరవ మర్యాదలు అందుకుంటారు. గత సమస్యలు ఇంకా కొన్ని ఉంటాయి. పరిహారాలు: ఆవుకు పచ్చిగడ్డి లేదా పాలకూర తినిపించండి. ఓం శం శనేశ్వరాయ నమః అనే శని మంత్రాన్ని పఠించడం ద్వారా మంచి ప్రయోజనాలు పొందవచ్చు. ఈ మాసంలో శనివారాల నాడు ఉపవాసం ఉండడం, శనికి తైలాభిషేకాలు జరిపించుకోవడం మంచిది. అనుకూలమైన శుభ ఫలితాల కోసం గోమాత సమేత ఐశ్వర్యకాళి అమ్మవారి పటానికి ఎర్రని పూలతో పూజించండి. పశుపక్షాదులకు తాగడానికి నీళ్లను ఏర్పాటు చేయండి. శుభం కలుగుతుంది. సోమ గురువారాల్లో శివుణ్ణి పూజించండి. ఏకముఖి రుద్రాక్షను ధరించండి. గౌరీశంకర పూజ చేయండి. సోమవారాల్లో ముత్యాలు ధరించి శివునికి అభిషేకం చేయండి. శనికి శాంతి చేయించండి. రోజు ప్రాతకాలంలో ఆంజనేయ స్వామి చుట్టూ రామనామం జపిస్తూ పదకొండు ప్రదక్షిణలు చేయడం ద్వారా శనిదోషం తగ్గి పనులు వేగం పుంజుకుంటాయి. గౌరీ శంకర రుద్రాక్షను ధరించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.